అమెరికాపైకి వచ్చిన దేవుని తీర్పు తగలబడిపోతుంది. ఈ శిక్షకు దేవుని జవాబు. అమెరికా గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, ప్రపంచంలో అగ్రగామి పెద్దన్నయ్య, ప్రపంచ దేశాలను పోషించేది పెద్దన్నయ్య పాత్ర పోషిస్తుంది. దీనికి చాలా బిబిలికల్ ఆధారములు కూడా ఉన్నాయి. అమెరికాలో కాలిపోతుంది. చాలా మంది ప్రవక్తలు ప్రవచించినా కూడా లెక్క చేయలేదు. ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు నేను చెప్తాను. చాలా ఇంపార్టెంట్ విషయాలు దీంట్లో వస్తే ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వకుండా జాగ్రత్తగా ఉండాలి మీరు. రెండు వేల ఇరవై ఐదు గురించి వంగాబాబా అండ్ నోస్ట్రడామస్ చెప్పిన నేను నమ్మను, అసలు ఆధారం లేదని చెప్పేసి గుడ్డేట్టుగా. బైబిల్లో చెప్పినయే నేను నమ్ముతాను. అసలు ఇప్పుడు అమెరికా మీద వచ్చినటువంటి ఈ భయంకరమైనటువంటి కారుచుచ్చు ఆ కాలిఫోర్నియా లాస్ ఏంజల్స్ ని తగలపెట్టేస్తుంది. దేవుని ఇది ఖచ్చితంగా జడ్జిమెంటే. అనేక సార్లు దేవుడు అమెరికాతో మాట్లాడాడు. సంచలనాత్మకమైన విషయాలు ఇప్పుడు చెప్తా. అది చెప్పే ముందు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అక్కడ ఇప్పుడు చూద్దాం. అమెరికాలో ఫైర్ జరగటం ఇదేం కొత్త కాదు, చాలాసార్లు జరుగుతున్నాయి. ఇదే ప్లేస్లో కూడా గతంలో జరిగినాయి. కానీ ఇప్పుడు అతి భయానకం, అతి భయాందోళనకరంగా భారీగా జరిగింది. ఈ కారు చుచ్చు వచ్చినటువంటి ఈ Los Angeles the world's fourth richest city and most అందమైన సిటీ, మోస్ట్ టాప్ సెలబ్రిటీసే కాదు, హాలీవుడ్ సినిమా యాక్టర్లు టాప్, ప్రపంచ టాప్ హాలీవుడ్ సినిమా యాక్టర్లు అక్కడే ఉంటారు. కొన్ని వేల మిలియన్ల డబ్బులతో టాప్ టాప్ ఇళ్ళన్నీ అక్కడే ఉంటాయి. ఇప్పుడు ఆ హాలీవుడ్ పెద్ద పెద్ద కోటీశ్వరులందరూ కూడా ఆ ప్రాంతం, వాళ్ళ ఇళ్ళు కోట్లు కోట్లు కట్టు పెట్టుకున్నటువంటి కట్టినటువంటి ఇళ్ళు వదిలిపెట్టేసి వెళ్ళిపోతున్నారు. ఈ నష్టం ఎంత అయిందని అమెరికా ఎస్టిమేషన్ వేసిందంటే పదమూడు లక్షల డాలర్లు నష్టం జరిగిందంట. పదివేల ఇళ్ళు దగ్ధమైపోయాయి. అరవై వేల ఇళ్లకు నోటీసులు పంపించారు. మీ అరవై వేల ఇళ్ళు కూడా తొందరలో ఈ ఫైర్ అటాక్ అవబోతుందని నోటీసులు పంపించారు. ఒక లక్ష ఎనభై వేల మంది ఎఫెక్ట్ అయ్యారు. రెండు లక్షల మంది ఎఫెక్ట్ అవబోతున్నారు, మీరు జాగ్రత్తగా ఉండని అనౌన్స్మెంట్ చేసింది అమెరికా. ముప్పై వేల ఎకరాలు దగ్ధమైపోయి ఇళ్ల మీదకి వచ్చేసినాయి. దీనికి కారణం సింపుల్గా అమెరికా ఏం చెప్పేసిందంటే, ఆ ఎడారులో, ఆ పక్కన ఉన్నటువంటి ఎడారులో నుంచి గాలులు, వేడి గాలులు నూట అరవై కిలోమీటర్ల స్పీడుతో వేడి గాలులు స్పీడ్గా రావటమే ఒక రీజన్. అమెరికాలో ఇళ్ళన్నీ కూడా చెక్కతో, వుడ్డుతో కట్టడమే వ్యా స్పీడ్గా వ్యాపించడానికి రెండవ రీజన్. ఆ ఎడారులో నుంచి స్పీడ్గా గాలి వచ్చే దానికి ఏమని పేరు పెట్టారంటే అమెరికా వాళ్ళు శాంటా ఎనా వింగ్స్ అని పెట్టారు. నూట అరవై కిలోమీటర్ల స్పీడ్తో వేడి గాలులు వస్తే ఇంకేమైనా ఉంటుందండి? ఇది అక్కడ ప్రస్తుత సిచ్యువేషన్. ఇప్పుడు రండి, మనము బిబ్లికల్గా దేవుడు ఇచ్చిన తీర్పు డైరెక్ట్గా ఉంటుంది చూడండి, అసలు మీరు ఎట్లా ఉంటుందో కళ్ళకు ఆశ్చర్యం వేస్తుంది. మీరు తెలుసుకోవాలని చెప్తున్న ఈ విషయాలు. అయితే ఈ కార్చిచ్చు రగులుకునే రెండు రోజుల ముందు అదే లాస్ ఏంజల్స్ లో గోల్డెన్ గ్లోబల్ అవార్డ్స్ అక్కడే జరిగాయి. ఈ సినిమా యాక్టర్లు హాలీవుడ్ వాళ్ళందరూ అక్కడ పెట్టారు దాన్ని. అక్కడ ఉన్నటువంటి హాలీవుడ్ టాప్ సినిమా యాక్టర్లు ఆ ఫంక్షన్లకు గంతులేసి అవార్డులు పెట్టి ఏం చెప్పారో తెలుసండి? గాడ్ డౌన్, దేవుడు డౌన్ అయిపోతాడు, గాడ్ డౌన్ అని అరిశారని అనౌన్స్ చేశారని దెయ్యం పెట్టింది వాళ్ళకి. ఇంకా భయంకరంగా ఏమి ఎగురుతూ మాట్లాడారు తెలుసా? Sex before marriage, sex before marriage, పెళ్లి కాకముందే సెక్స్ లో పాల్గొంటాం, హోమో సెక్సువాలిటీ we like. పిచ్చి పిచ్చి వాగుడు వాగినప్పుడు నాకు ఒకటే మాట గుర్తొచ్చింది బైబిల్లో, సొదొమ గొమొర్రా. హోమోసెక్సువాలిటీనే ఉంది సొదొమ గొమొర్రాలో కూడా. సెక్స్ బిఫోర్ మ్యారేజ్, పెళ్లి కాకముందే సెక్స్లో పాల్గొనేది సొదొమ గొమొర్రాల్లో తాట తీసి వదిలిపెట్టాడు. ఎప్పటికి కూడా అక్కడ ఆకాశం నుంచి ఆనాడు కురిసిన అగ్ని గ్రంథకములు, గ్రంథకములు అనే పాయింట్ వింటున్నారు మీరు బైబిల్లో? ఆకాశం నుంచి గ్రంథకాలు కురిసినాయండి. నేను ఎప్పుడు ఆ ప్లేసులకి వెళ్తుంటా చూస్తుంటా కదా, ఇప్పుడు కూడా ఒక చిన్న మొక్క కూడా మొలవదు, దాంట్లోంచి గంధకాలను కారి డెడ్ సీలో కలిసినాయి. డెడ్ సీ ఇప్పుడు కూడా గుర్తుగా ఉంది, బుద్ధి తెచ్చుకోండి అని ఇప్పుడు కూడా ఆనవాళ్ళుగా అటు అడ్డుపెట్టాడు దాన్ని. కారణం మెయిన్గా మాట్లాడుతున్నాము, ఖచ్చితంగా సొదొమ గొమొర్రా లాంటి పాపమే లాస్ ఏంజల్స్ లో ఉంది. ఈ మాటలన్నింటిని బట్టి మనం చూస్తున్నాం, ఈ లాస్ ఏంజల్స్ లో ఉన్నటువంటి ఆ సినిమా యాక్టర్లు, ఆ హాలీవుడ్ వాళ్ళు భయంకరంగా అర్ధనగ్నంగా సినిమాలు తీయటం, జనాల్ని రెచ్చగొడటం, కుర్రాళ్ళని పాడు చేయటం చేస్తే దేవుడు ఊరుకుంటాయండి? చాలా చాలా చోట్ల దేవుడు తీర్పు తెచ్చాడు. అప్పటికీ ఈ ప్రపంచ జనాభాకి బుద్ధి రాలేదా? మీకు తెలుసు కదా, సునామీ వచ్చింది ఇరవై ఏళ్ల క్రితం. సునామీ ఇండోనేషియా నుంచి ఇండియా దాకా పదకొండు దేశాలను టచ్ చేసినటువంటి ఆ బెల్ట్ పేరు పెట్టారు, తెలీదా మీకు? Indonesia to India, this all tsunami belt called పాపపు బెల్ట్, సిన్ బెల్ట్, పాపపు బెల్ట్. ఈ బెల్ట్లోనే వ్యభిచారము, హోమోసెక్సువాలిటీ, సెక్స్ బిఫోర్ మ్యారేజ్, పెళ్లి కాకముందే పాపం, ఇవన్నీ ఈ బెల్ట్లో ఉన్నాయంటండి. ఆ తర్వాత సునామీ వచ్చి పోయిన తర్వాత ఈ బెల్ట్లో అన్ని లాడ్జీలు, హోటల్స్ అన్ని ఎతికితే ఏమని తెలుసా? అక్కడ హోటల్స్లో, లాడ్జీల్లో కండోములు, పాప సంబంధమైన వస్తువులు ఇవన్నీ ఎతికారు కదా. అప్పుడే చెప్పారు పెద్దోళ్ళు, దేవుడే ఈ సునామీ ద్వారా ఈ బెల్ట్ని తీర్పు తీర్చాడు. Same now in Los Angeles. దీనికి కారణం అమెరికా అధ్యక్షుడు జో బైడెనే. ఏం చేశాడు తెలుసా? ఆయన భయంకరమైన పరిణామాల మీద సంతకాలు పెట్టాడు. పది సంతకాలు పెట్టాడు, పాపపు సంతకాలు. వాటిలో నంబర్ వన్ గే మ్యారేజెస్, ఆడోడు ఆడోళ్ళు పెళ్లి చేసుకోవచ్చు, మగోళ్ళు మగోళ్ళు పెళ్లి చేసుకోవచ్చు. రెండు సండే లా. సండే లా అంటే ఏంటంటే ఆదివారం పూట చర్చిలకు ఎవరు వెళ్ళబాకండి. Sunday law, S U N sun, D A Y day, Sunday. Sun అంటే సూర్యుడు. పొద్దున్న ఆదివారం పొద్దున్న సూర్యుడికి నమస్కారం చేసి దండం పెట్టండి, చర్చిలకు వెళ్ళబాకండి, వీధులన్నీ ఊడ్చుకోండి, క్లీన్ చేసి పని చేయండి అని చెప్పేసి పోయాడండి. ఇది ఒక పాపిట్టి సంతకం. మూడో సంతకం ఏంటి తెలుసా? రైట్ టు కిల్ యాక్ట్. అంటే ఏంటంటే అమెరికాలో పెట్టాడు, ప్రపంచం అంతా పాకింది అది. నువ్వు ఎలా గర్భం ధరిస్తావో తెలియదు ఒక ఆడపడుచు, నీ కడుపులో పెరుగుతున్నటువంటి బేబీని నువ్వే చంపుకునే హక్కు, that is right to kill act. ఇంకా పాపం పెరిగిపోయిందండి. అది పెరిగి పెరిగి పర్యవసానం లాస్ ఏంజల్స్ మీద దేవుడు క్వార్టెట్ చేసింది. ఆయన భూభాగం అండి ఇది, ఆయన సృష్టించిన జనాభా. పాపంతో ఉంటే దేవుడు ఖచ్చితంగా పనిష్మెంట్ ఇస్తాడు. చాలాసార్లు ఇస్తున్నాడు, చాలాసార్లు అమెరికాతో కూడా దేవుడు మాట్లాడాడు. ఇవన్నీ చేస్తుంటే దేవుడు తీర్పు తీస్తున్నాడు. ఇప్పుడు చూడండి, అసలు సరిగ్గా ఈ ట్రంప్ ఇంకొక పది రోజుల్లో అధ్యక్షుడ పదవి స్వీకరించబోతున్నాడు అనగా ఇది ఎందుకు వచ్చింది తెలుసా? మర్మము చెప్తా చూడండి మీకు. అసలు రెండు వేల పదిహేడులో భయంకరంగా అమెరికా పాపంతో మగ్గిపోయి చాలా ఘోరంగా ఉంది. ఇటు పక్కన మధ్యప్రాచ్యంలో కూడా యుద్ధాలు జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ అమెరికా గురించి దేవుడు చెప్పినటువంటి ప్రవచనం సిగ్నిఫికేషన్ చూపించాడు. దేవుడు మాట్లాడే పద్ధతి అలా ఉంటుంది, సరి చేసుకోమని చెప్పాడు. రెండు వేల పదిహేడులో అమెరికా భయంకర పాపంలో నష్టంలో ఉన్నప్పుడు దేవుడు ఒక సూచన చూపించాడు. ఒక సూర్యగ్రహణం ద్వారా చూపించాడు. ఆ సూర్యగ్రహణం తూర్పు నుంచి పడమరకి వెళ్ళింది. నీనివే అనే ప్లేసులో ఈ సూర్యగ్రహణం, సంపూర్ణ సూర్యగ్రహణం స్టార్ట్ అయ్యి మళ్ళీ నీనివే అనే అమెరికాలో ప్లేసులో ఎండ్ అయిపోయింది. ఈ మధ్యలో ఏడు నీనివే అనే స్థలాలని టచ్ చేసుకుంటా టచ్ చేసుకుంటా వెళ్ళింది. నీనివే అంటే శాంతి. శాంతి లేనప్పుడు రెండు వేల పదిహేడులో ట్రంప్ని అనేటువంటి ఒక బిలీవర్, కొంచెం కాకపోయినా కొంచెం భక్తున్న వాడిని పట్టుకొచ్చి శాంతి లేనటువంటి అమెరికాకి పాపం పోగొట్టి శాంతిని తీసుకొచ్చేట్టు చేశాడు ఆ రోజున. అదే ట్రంప్ వచ్చిన వెంటనే అనౌన్స్మెంట్ చేశాడే, ఆదివారం ఎవరైనా అమెరికాలో చర్చిలకు వెళ్ళకపోతే you need to rebaptized, చర్చిలకు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి బాప్టిజం తీసుకోవాలని ఇట్లాంటి చాలా ప్రకటనలు చేశాడు. గతంలో కూడా నేను చెప్పా. తర్వాత మొన్న ఒక ఆరు నెలల క్రితం ఇంకో సూర్యగ్రహణం వచ్చింది అమెరికాలోనే, సంపూర్ణ సూర్యగ్రహణం అమెరికా మీద వచ్చింది. అప్పుడు ఏమైనా తూర్పు నుంచి పడమరకు వచ్చింది, ఇదేమైనా ఉత్తరం నుంచి దక్షిణానికి వచ్చింది. నీనివే టు నీనివే, ఉత్తరం నుంచి పడమరకు వచ్చింది. ఇది నీనివే టు నీనివే, మధ్యలో ఏడు నీనివే అనే ప్లేస్ని టచ్ చేసుకుంటూ పోయింది ఇది కూడా. మొన్న రెండు వేల పదిహేడులో సేలం టు సేలం, ఇది నీనివే టు నీనివే, ఇది తూర్పు నుంచి పడమర, ఇది ఉత్తరం నుంచి దక్షిణం, ఇంటూ ఆకారం కదా. ఇంటూ ఈ రెండు సూర్యగ్రహణాలు కలిసినటువంటి అమెరికాలో ప్లేస్ ఏంటి తెలుసా? కార్బండేల్ అనే ప్లేసులో ఈ రెండు సూర్యగ్రహణాలు కలిసినాయి. కార్బండేల్ అంటే ఏంటి తెలుసా? ఐగుప్తు నక్షత్రం. ఐగుప్తులో కరువు వచ్చింది, అలా కరువు వస్తుందని చూపించాడు. ఇప్పుడు ట్రంప్ ఛార్జ్ తీసుకునేటప్పుడు ప్రస్తుతం అమెరికా ఎలా ఉందో తెలుసా? ఈ డిజార్డర్సే కాదు, ఈ కార్చుచ్చే కాదు, భయంకరమైనటువంటి రెసెషన్లో ఉంది. జాబులు పోయి భయంకరంగా ఆందోళన ఉంది ఇప్పుడు. ఒకటేగా చాలా ఉన్నాయి. ఇట్లా సూర్యగ్రహణాల ద్వారా దేవుడు మాట్లాడాడు. అప్పుడు ఇట్లాంటి ట్రంప్ వాళ్ళు వచ్చి దాన్ని సరిచేశారు, కొంచెం చక్కబరిచారు. ఇప్పుడు మళ్ళీ వచ్చాడు ట్రంప్. ఇప్పుడు ఏం జరిగిందో మనం చూడబోతున్నాం. అయితే ఈ సూర్యగ్రహణాల ద్వారా అంటే ప్లానెట్ల ద్వారా దేవుడు మాట్లాడింది బైబిల్లో కూడా ఉందండి.
యెహోషువ సూర్యచంద్రులు ఆపాడు, గిబియోను లాగుము నువ్వు చంద్రుడా అయ్యాన్లో నిలువమని చెప్పాడు. తర్వాత మనం bible చూసినప్పుడు సూర్యుడి నీడ పది మెట్లు కిందకి పది మెట్లు పైకి వెళ్ళింది. ఇట్లా అనేక రకాలుగా దేవుడు మాట్లాడేటువంటి పద్ధతి. అమెరికా దేవుని దేశం, దేవుడు ఎన్నుకున్న భూభాగం కాబట్టి వదిలిపెట్టకుండా బుద్ధి చెట్టు మాట్లాడుతున్నాడు. ఇదిగో ఈ సిగ్నిఫికేషన్ ద్వారా కోర్టు వదిలిపెట్టాడు. నేను ఏదైనా సరే న్యూస్ చెప్పను, మీకు తెలుసు కదా, మన ఛానల్ అది కాదు, వాక్యానుసారంగా చెప్తా. ఇది క్లారిటీ. దేవుడే ఖచ్చితంగా లాస్ ఏంజల్స్కి తీర్పు తీర్చాడు. ఇప్పటికైనా సరి చేసుకోవాలి. కొంచెం బాగుపడిదిలేండి ఇప్పుడు, ఎందుకంటే ట్రంప్ వచ్చాడు కదా. Donald John Trump will take charge in twentieth of January. చూద్దాం. కాబట్టి దీని గురించి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవునికి కోపం రప్పిస్తే ఆయన కోపిస్తాడు. ఆయన ఎంత ప్రేమామయుడో అంత రోషం గలవాడు. కాబట్టి ఆయన రోషాన్ని రేపకూడదని తెలుసుకోవాలి ఇప్పటికైనా.